శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ ఏడవ తేదీ శనివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఆలోచించే సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి అనుకోకుండా మీకు డబ్బు వస్తుంది. ఆర్థిక విషయాలలో కాస్త ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనబడుతూ ఉంది. డబ్బు చేతిలో ఉన్నా కూడా కొంచెం అయోమయ స్థితిలో మీరు ఉంటారు. ఇక నిరుత్సాహం నుండి మీరు బయటపడతారు. ఉత్సాహంతో పనులను పూర్తి చేయడానికి ప్రయత్నించండి. పని ఒత్తిడి మీ మనస్సును ఆక్రమించుకుంటుంది. కుటుంబ సభ్యులు ఇంట్లోని సమస్యలను మీ ముందుకు తెస్తారు. ఆలోచించి చక్కటి పరిష్కార మార్గాన్ని మీరు వెతకాల్సి ఉంటుంది. ఖాళీ సమయం మీకు దొరుకుతుంది, కానీ మీరు దానిని వినియోగించుకోలేరు. మేషరాశి వాళ్లకు కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. ఇంట్లోని పరిస్థితుల వలన మీ మనస్సు ఆందోళనకు గురి అవుతుంది. అలాగే మీ వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోకండి. ఇంట్లో పరిస్థితులు త్వరగానే చక్కబడతాయి. మేషరాశి వ్యక్తులకు రాత్రి సమయంలో మంచి భోజనం, అలాగే మంచి నిద్ర కూడా ఈరోజు దొరుకుతుంది. ఆరోగ్యం కాపాడుకోవడానికి యోగా, వ్యాయామం, ధ్యానం లాంటివి చేయడానికే ప్రయత్నం చేయండి. అలాగే మానసికంగా కూడా మీరు దృఢంగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు మీకు సంతోషం కలిగించే విషయాలను చూస్తారు, వింటారు. మీ మనస్సుకు అది కాస్త ఆహ్లాదకరంగా మారుతుంది. ఇక ఏదైనా సామాజిక సమావేశాలలో మీరు పాల్గొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులు ఈరోజు మీ కార్యాలయంలో పై అధికారుల మన్ననలు పొందుతారు. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు అందుతాయి. ఇక పనితనం వలన మీకు ప్రమోషన్లు కూడా పొందే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారులకు కూడా ఇప్పటి వరకు ఉన్న కొన్ని సమస్యలు తొలగిపోతాయి. మీ వ్యాపారం మరింత వృద్ధి చెందుతుంది. ఆర్థిక లాభం కలుగుతుంది. ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. ఈ రాశి వ్యక్తులకు సంతానపరంగా శుభవార్త వింటారు. అలాగే కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాలు మీకు తోడవుతాయి. ప్రయాణాలు చివరి నిమిషంలో వాయిదా పడవచ్చు, కాబట్టి కొన్ని జాగ్రత్తలు పాటించండి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున అనుకున్నది సాధిస్తారు. అనేక విధాలుగా మీరు లాభపడే అవకాశం కనపడుతూ ఉంది. గతం కంటే కూడా మీకు శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. ఇక కార్యసిద్ధి లభిస్తుంది. మనోబలంతో మీరు చేసే పనులలో విజయం సాధించాలి. ముఖ్య విషయాలలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దైవబలంతో మీకు ఉండే ఆపదలు తొలగిపోతాయి. సంకోచించకుండా పనులు ప్రారంభించాలి. మిత్రుల సలహాలు ఉపయోగపడతాయి. తోటి వారికి మీ వల్ల ఉపకారము జరుగుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మీకు అవసరం.
రేపటి రోజున గౌరవప్రదమైనటువంటి జీవితము లభిస్తుంది. అద్భుతమైన విజయం అందుకుంటారు. పట్టుదలతో కోరుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో బాగుంటుంది. కోల్పోయినవి తిరిగి పొందుతారు. కొన్ని విషయాలలో మీకు స్పష్టత వస్తుంది. ధైర్యంగా ముందుకు సాగాలి. శత్రుపీడని అధిగమిస్తారు. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.